మళ్లీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ పార్లమెంటులో కీలక నిర్ణయం. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ క్రమంలోనే వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి హైదరాబాద్ను ఏపీ తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని ఆయన అయితే డిమాండ్ చేశారు. విశాఖలో పాలనా రాజధాని ఏర్పాటు చేసేవారు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా దీనిపై త్వరలోనే రాజ్యసభలోనూ చర్చిస్తామని చెప్పుకొచ్చారు. కాగా ఈ సంవత్సరం జూన్ నెలతో ఉమ్మడి రాజధాని గడువు అయితే ముగియనుంది. ఇదిలా ఉంటే ప్రత్యేక హోదాపై నిన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా సాధనకై వైసీపీ పోరాటం కొనసాగుతుందని చెప్పారు. అలాగే విభజన హామీలపై రాజ్యసభలో ఒత్తిడి తెస్తామని చెప్పారు. ఏపీలో రాజ్యసభ ఎన్నికలకు వైసీపీ తరపున వైవి సుబ్బారెడ్డి నామినేషన్ కూడా దాఖలు చేసిన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు. అలాగే ఏపీలో ప్రస్తుతం రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదని వైసీ వైవి సుబ్బారెడ్డి అయితే అభిప్రాయపడ్డారు. కేంద్రంలో ప్రభుత్వం బలంగా ఉన్నంత వరకు ప్రత్యేక హోదా కష్టమేనని చెప్పారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో సత్సంబాల సత్సంబంధాలు అవసరమని వైవి సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో వైసీపీ నేత చేసిన ఈ వ్యాఖ్యలైతే సంచలనంగా మారాయి. దీంతో తెలంగాణలో మరోసారి ఏపీ నేతలు కన్నుపడిందనే చర్చ మొదలైంది. మరికొన్ని కొన్ని సంవత్సరాల పాటు అయితే హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా అయితే కొనసాగించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా రాజ్యసభలో కూడా మాట్లాడతామని అయితే చెప్పుకొచ్చారు.